ఇగో డబ్బులు పంచుతామని బహిరంగంగా వాళ్ళు చెప్పినప్పుడు అనుకున్నంత డబ్బులు వీళ్ళు ఇవ్వలేకపోయిండ్రని, అంటే 5 లక్షలు ఇస్తారు మా ఎంపీటీసీలకు అనుకుంటే 2.5 లక్షలు ఇచ్చారని, 7 లక్షలు ఇస్తారు మా జెడ్పీటీసీలకు అనుకుంటే 3 లక్షలు ఇచ్చారని బహిరంగంగా ఇట్లా అనడం వల్ల ఆల్రెడీ అందరికీ తెలిసిందే, అది ఓపెన్ సీక్రెట్. అది రాజకీయ నాయకులు జనాలకు డబ్బులు పంచుతారు, జనాలు ఆ డబ్బులను ఓటు కోసం డబ్బులు తీసుకుంటారు అనేది నిజం. అది కుల్లాగుత్త నిజం, అది నిజం, అది మనందరికీ తెలిసింది. దాన్ని మాలాంటి విలేకరులు లేకపోతే ఇంకోరు ఇంకోరు మాట్లాడుతున్నప్పుడు కొంచెం అవేర్నెస్ తీసుకోవడానికి మేము ట్రై చేస్తాం. దీనికి తోడు అంటే అగి కాజ్యం పోసినట్ట లేకపోతే ఇంకోట ఇంకోట అర్థం కాదు, కానీ ఈ రాజకీయ నాయకులు పుట్టుకొచ్చి ఇసోంటి వాళ్ళు కొందరు వ్యక్తులు బయటకు వచ్చి 5 లక్షలు ఇస్తారనుకుంటే 2 లక్షలే ఇచ్చారంటే ఇక ప్రజాస్వామ్యం బతుకుంటుందా ఆ వ్యవస్థలో, ఆ సమాజంలో? జనాలకు ఇంక రేపు 2000కు 500కు 1500కు ఓటు అమ్ముకోవద్దని ఎట్లా చెప్పగలుగుతాం మేము? ఏ ధైర్యంతో చెప్పగలుగుతాం? నిర్లజ్జంగా బాహ్యంగా బహిరంగంగా మీరు అట్లా అన్నప్పుడు నిజంగా యాక్షన్స్ తీసుకోవాలి. ఆయన ఓపెన్ స్టేట్మెంట్ ఇచ్చిండు, మరి నిజంగా డబ్బులు పంచిరా అనేది ఒక విచారణ జరపాలి కదా. గవర్నమెంట్ వీళ్ళదే కదా, ఎందుకు జరుపుతారు? ఎందుకు చెప్తారు? ప్రజాస్వామ్యం నిలబడాలంటే అసలు ఓటుకు ఇక అమ్ముకునుడు వీళ్ళకేమన్నా పాత పనా? వీళ్ళకి ఓట్లు అమ్ముకునుడు ఏమన్నా పాత పనా చెప్పుండ్రి? ఓట్లు అమ్ముకుడు పాత పనా, లేకపోతే అమ్ముకున్న విషయాన్ని బహిరంగంగా దొరికిపోవుడు పాత పనా? చాలా పురాతనమైనది, మామూలు పాతది కూడా కాదు వీళ్ళకు, కొత్త పనా సారీ కాదు కదా. మెట్రో విస్తరణ కేబినెట్ ముందుకు రాకుండా కిషన్ రెడ్డి అడ్డుకున్నారు. మెట్రో విస్తరణ ఈ కేబినెట్ ముందుకు రాకుండా కిషన్ రెడ్డి అడ్డుకున్నాడట. ఏమనాలో అర్థం కాదు అప్పుడప్పుడు వీళ్ళను. కిషన్ రెడ్డి అడ్డుకున్నాడు ఎక్కడిది? కిషన్ రెడ్డి అడ్డుకున్నాడు ఎక్కడిది? నిజంగా చిత్తశుద్ధి నరేంద్ర మోదీకి ఉండాలి, షేప్ చేయాలనేది మీకు ఉండాలి. మీరు పోయి కలిసిండ్రు, అభినందనీయం. పోయి ఆయన దృష్టికి తీసుకుపోయినరు, ఇది రెండోసారి, సంతోషం. చెయ్యాలనే మనస్తత్వం నరేంద్ర మోదీకి ఉంటే నరేంద్ర మోదీ ముందుకు కేబినెట్ విస్తరణ అంటే ఈ మెట్రో విస్తరణ రాకుండా కిషన్ రెడ్డి ఆపగలుగుతాడా? వీళ్ళకి అంత స్వేచ్ఛ ఉన్నదా? ఫస్ట్ నరేంద్ర మోదీ దగ్గర కిషన్ రెడ్డికు బండి సంజయ్కు అంత స్వేచ్ఛ ఉన్నదా? ఇంతకు మించిన స్వేచ్ఛ వాళ్ళకు ఉన్నదా? ఉన్నదా మీరు చెప్పుండ్రి? లేదు. అక్కడ మీరు ఎందుకు రాజకీయ, ప్రతీది కూడా రాజకీయంగానే, ప్రతీది కూడా, ప్రతీది జెన్యున్గా ఎవరు కూడా లేడు నిజంగా. కాకపోతే నిజంగా ఒక మాట రేవంత్ రెడ్డి గారు అన్నట్టు ఆలోచిద్దాం. కేబినెట్ ముందుకు మెట్రో విస్తరణ రాలేదని కిషన్ రెడ్డి రాకుండా కిషన్ రెడ్డి గారు చేశారని వీళ్ళు ఆరోపిస్తూ ఉన్నారు కదా. కిషన్ రెడ్డి అది చేయగలుగుతాడా? ఫస్ట్ చేసిండా, ఎందుకు చేసిండా పక్కన పెడదాం. నరేంద్ర మోదీ దృష్టికో లేకపోతే కేబినెట్ దృష్టికో మెట్రో విస్తరణ పోకుండా కిషన్ రెడ్డి చేయగలుగుతాడా? అసలు కిషన్ రెడ్డి పాత్ర ఏంది?